అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీకు నేను బలుసు పండ్లు, అలాగే బలిజ కాయలు అని కూడా అంటారు, ఇవి ఎలా ఉంటాయి, అలాగే వీటి యొక్క ఉపయోగాలు ఏంటి, ఈ చెట్టు ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చూపించబోతున్నాను. ఇది ఒక అడవి ప్రాంతం. ఈ యొక్క అడవి ప్రాంతంలో రకరకాల పండ్లు ఉంటాయి, సీజన్ బట్టి పండ్లు ఉంటాయి. అంటే జూన్ నెలలో జానకాయలు ఉంటాయి, జూలై నెలలో కలిమికాయలు ఉంటాయి, అలాగే ఆగస్ట్ నెలలో చిటిమిడి పండ్లు ఉంటాయి, సెప్టెంబర్ నెలలో పాల పండ్లు ఉంటాయి, అలాగే ఈ యొక్క అక్టోబర్ నవంబర్ సమయంలో బలిజకాయలు ఉంటాయి. అలాగే ఇంకా అడవి ఉసిరి అనేది మంచి డిసెంబర్ నెలలో వస్తూ ఉంటుంది. అంటే జూన్ నుంచి డిసెంబర్ దాకా కూడా రకరకాల పండ్లు వస్తూ ఉంటాయి. మరి ఈ పండ్లని చాలామంది ఆహారంలాగా తీసుకుంటారు, చక్కగా తింటారు అడవుల్లోకి వచ్చి. అలాగే వీటిని అమ్ముకొని కూడా జీవనం కొనసాగిస్తూ ఉంటారు. మరి నేను కొన్ని పండ్లు మీకు చూపించాలని చెప్పి ఈ యొక్క ఛానల్లో పరిచయం చేస్తూ ఉన్నాను. అవి ఏంటో మీకైతే చూపిస్తాను. దయచేసి వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మీకు మంచి విషయాన్ని తెలియజేసిన వాడిని అవుతాను. ఒకసారి చూడండి, ఇవి మంగకాయలు. ఇవి మంగకాయలు, ఒకసారి చూడండి. మరి బలిజకాయలు అనేవి ఇప్పుడు ఈ సమయంలో పండు పండి ఉంటాయి. ఒకసారి ఈ కాయను చూడండి, పసుపు రంగులో ఉంది. ఇదిగో చూడండి, కాయలు అంటే బాగా పండుబడినాయి. ఇది ఇది బలిజ చెట్టు. దీని యొక్క ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి. అలాగే దీని యొక్క ముళ్ళు ఇలా ఉంటాయి. బలిజకాయలు. మరి ఈ కాయల వల్ల ఉపయోగం, అలాగే ఈ యొక్క ఆకుల వల్ల ఉపయోగం చాలా ఉపయోగం అయితే ఉంది. ఈ కాయలు తినటం వల్ల ఏంటి ఉపయోగం అంటే, నోటికి సంబంధించి పగుళ్ళు, అలాగే నోటి పూత, అలాగే నోట్లో ఏదన్నా చిగుళ్ళు కొరుక్కొని చిన్న చిన్న పుండ్లుగా ఏర్పడినప్పటికీ, లేదంటే నోటికి సంబంధించి ఏదైనా సరే సమస్యలు ఉన్నప్పటికీ ఈ పండ్లు మనం తినడం ద్వారా నోటికి సంబంధించిన సర్వ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా చెప్పాలి అంటే ఈ పండ్లు తింటే నోరు అంతా కూడా అంటే పుండ్లు లేని నోరుగా తయారవుతుంది. పుండ్లు, చిన్న చిన్న పుండ్లు, పొక్కులు అవన్నీ పోతాయి. అలాగే వేడి వల్ల వచ్చే పొక్కులు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ పండ్లు తినడం ద్వారా మాయమవుతాయి. మరి ఎన్నిసార్లు తినాలండి అంటే 1-2 సార్లు తింటే సరిపోతుంది. చాలా బాగా పనిచేస్తుంది ఈ యొక్క పండ్లు. ఇక ఈ యొక్క పండ్లు అడవికి వచ్చిన వాళ్ళు ఈ యొక్క పండ్లని ఆహారంగా తీసుకొని కాస్త మంచినీళ్ళు తాగి సాయంత్రం దాకా కూడా ఆకలి లేకుండా ఉండగలరు. ఈ యొక్క కాయలు తింటే ఆకలి అవ్వదు. అలాగే ఈ యొక్క కాయలు తింటే మనిషి చాలా శక్తివంతంగా ఉంటారు. అడవి ప్రాంతాల్లో కట్టెలకు వచ్చిన వాళ్ళు, లేదంటే అడవి ప్రాంతాల్లో గుడారాలు ఏర్పాటు చేసుకొని జీవించే వాళ్ళు, ఈ అడవి ప్రాంతంలో గూడెంలో ఉండేవాళ్ళు వీటిని ఆహారంలాగా ఈ యొక్క పండ్లని తింటూ ఆకలి తీర్చుకునే వాళ్ళు చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఈ పండ్లని ఈ సీజన్లో తినడం ద్వారా కాళ్ళ నొప్పులుంటే తగ్గుతాయి. కాళ్ళ నొప్పుల కోసం ఈ యొక్క పండ్లని, బలిజ పండ్లని తీసుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క పండ్లు తినడం ద్వారా ఒంట్లో ఉన్న చెడు నీరు ఏదైతే ఉందో ఆ చెడు నీరు తొలగిపోతుంది. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా ఈ యొక్క పండ్లు బాగా పనిచేస్తాయండి. చక్కగా తిని మంచిగా నీళ్లు తాగొచ్చు. ఈ యొక్క పండ్లు తినడం ద్వారా జ్ఞాపక శక్తి కూడా బాగా మెరుగవుతుంది. ఈ యొక్క పండ్లు తినడం ద్వారా శరీరం అనేది చాలా బలంగా తయారవుతుంది. ఈ పండ్లు తిని ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా అడవుల్లో సంచారం చేస్తూ ఉంటారు. అంత బాగా పండ్లు ఉంటాయి. చూడండి, ఇవి బలిజ పండ్లు లేదా బలుసు పండ్లు. ఇప్పుడు ఈ యొక్క ఆకుని మనం ఈ యొక్క ఆకు గురించి తెలుసుకుందాం. ఈ యొక్క ఆకు పైన ఒక సామెత కూడా ఉందండి. బ్రతుకుంటే బలుసాకు తిని బ్రతకొచ్చు అనే ఒక సామెత కూడా ఉంది. అంటే చనిపోయిన రాజు కన్నా బ్రతికి ఉన్న చీమ మేలు అని చెప్పడం కోసం ఈ యొక్క చెట్టు ఆకుల్ని వాడతారు. చూడండి, ఇవి చప్పగా ఉంటాయి. అంటే తినడానికి రుచికరంగా ఉండవు, కానీ తింటే శరీరానికి చాలా మేలు చేస్తుంది. మరి వీటిని ఎలా తీసుకోవాలి అంటే, సాగు చేయని ఆకుకూరలు ఏమైతే ఉన్నాయో అడవుల్లో ఆకుకూరలు అంటే ఇది కానీ, లేదంటే దేవదారి ఆకు కానీ, అలాగే బొద్ది ఆకు అంటారు. ఇలాంటి ఎన్నో రకాల ఆకుకూరలు మనకు అడవిలో నిత్యం కనిపిస్తూనే ఉంటాయి. మరి ఒకప్పుడు మనకి ఈ గోంగూర, తోటకూర ఇవి పంటలు తక్కువగా ఉన్న కాలంలో ఈ యొక్క ఆకుల్ని తీసుకొని పులుసుగా వండుకొని తింటారు. అలాగే ఈ యొక్క ఆకుల్ని గుత్తగా వేపుకొని కూడా తింటారు. అంటే మునగాకు యొక్క ఫ్రై లేదంటే కూర ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటారు. ఇక ఈ యొక్క ఆకుల ద్వారా కారపొడి, అంటే బలిజ ఆకుల యొక్క పొడిని కారపొడిగా చేసుకొని కూడా వీటిని ఆహారంలో తీసుకుంటూ ఉంటారు. మరి వీటిని తీసుకోవడం ద్వారా ఏంటి ఉపయోగం అంటే, ఎవరైతే ఈ బలిజ ఆకుల్ని ఆహారంగా తీసుకుంటారో, ఎవరైతే ఈ యొక్క బలిజ ఆకుల్ని పులుసులా చేసుకొని తింటారో వారికి గ్యాస్ట్రిక్ సమస్యలు ఏమైతే ఉంటాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అంటే కడుపు ఉబ్బరానికి, కడుపులో మంటకి, కడుపులో తేంపులకి ఈ యొక్క ఆకు చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుందండి. అలాగే మతిమరుపు తగ్గాలి, అలాగే మతిమరుపు సమస్య పూర్తిగా తగ్గిపోయి జ్ఞాపక శక్తి అనేది పెరగాలి అంటే ఈ యొక్క ఆకుల్ని పులుసుగా వండుకొని ప్రతి ఒక్కరు కూడా తినాలి. మరి ఈ యొక్క ఆకుల్ని మనం తినడం ద్వారా ఏదైనా నష్టాలు, సైడ్ ఎఫెక్ట్ లాంటివి వస్తాయా అంటే ఖచ్చితంగా ఏమీ రావు. ఈ యొక్క ఆకుల్ని ఈ సమయంలో తీసుకోవటం ద్వారా సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటామని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్పడమే కాకుండా ఈ శతాధిక వృద్ధులు ఎవరైతే మూలికా వైద్యులు ఉన్నారో వారు కూడా నేటికి కూడా చెప్తూ ఉన్నారు. అలాగే మీరు కనుక ఒకసారి ఈ అడవి ప్రాంతంలో ఉన్న గుడారాలు వేసుకుని ఉండేవాళ్ళు కానివ్వండి, గూడెంలో ఉండేవాళ్ళు కానీ మీరు ఒకసారి వాళ్ళని పరిశీలించినట్లయితే వారి యొక్క రోజువారీ ఆహారంలో ఈ యొక్క ఆకు బలిజాకు కూర ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సీజన్లో, ఈ శీతాకాలంలో ఎక్కువగా ఉంటుంది. ఎందువల్ల ఎక్కువగా ఉంటుంది అంటే శీతాకాలం అనగానే కాస్త ఇమ్యూనిటీ పవరు ప్రతి మనిషిలో చాలా తక్కువగా ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ని బాగా పెంచాలి అంటే ఈ బలిజాకుని ఆహారంలో తీసుకుంటూ ఉంటారు. ఈ యొక్క బలిజాకుని ఆహారంగా తీసుకొని ఈ సమయంలో మనుషులు చాలా ఇక్కడ బలంగా తయారవుతారు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉంటే ఈ బలిజాకుని ఆహారంలో తీసుకోవచ్చు. ఇక ఎవరికైతే ఊబకాయం సమస్యతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళు మీరు చేసే వ్యాయామాలతో పాటుగా, మీరు చేసే ఆహారంలో సరితో పాటుగా ఒక్కసారి ఈ బలిజాకులను కూడా మీరు ఆహారంలో పొడి రూపంలో కానీ, పులుసు రూపంలో కానీ, వేపుడు రూపంలో కానీ మీరు తీసుకుంటూ ఉండండి. క్రమం క్రమంగా మీ శరీరంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. మీ శరీరం అనేది బాగా దృఢంగా, బలంగా తయారవుతుంది. ఇంకా చెప్పాలంటే నొప్పుల సమస్య, శరీరం నొప్పుల సమస్యతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే, నొప్పులతో బాధపడుతూ అలాగే వాపులతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ యొక్క ఆకుని ఆహారంలో తీసుకోవడమే కాకుండా దీన్ని మునగాకుని, అంటే మనం తినే మునగాకు, ఈ ఆకు రెండు ఆకుల్ని తీసుకొని ఉడకబెట్టి వీటిని నొప్పుల పైన వేసి కడుతూ ఉండాలి. లేదంటే ఒక గుడ్డలో ఈ యొక్క రెండు ఆకులు ఉడకబెట్టిన దాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు కలిపేసి దీన్ని మూటలా చుట్టి దీన్ని శరీరం పైన కాపడం పెడుతూ ఉండాలి. ఈ రకంగా కనుక చేస్తూ ఉన్నట్లయితే నొప్పులు తగ్గడమే కాకుండా వాపులు కూడా తగ్గి మనిషి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తయారవుతారు. అలాగే ఎవరైనా సరే మానసిక రోగాలతో బాధపడుతున్నట్లయితే, దీర్ఘకాలిక సమస్యలతో, మానసిక రోగాలతో, అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే దీన్ని మనం చక్కగా తీసుకొని దీన్ని పులుసు కూరలా వండుకొని తింటూ ఉన్నట్లయితే మనిషి మానసికంగా కూడా బలంగా తయారవుతాడు. అలాగే దీన్ని తీసుకోవడం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నప్పటికీ అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క ఆకు వలన చాలా బాగా మేలు జరుగుతుంది. దీన్ని అడవి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు తరచూ తీసుకోవడమే కాకుండా దీన్ని కొన్ని ప్రాంతాల్లో దీన్ని అమ్ముతూ ఉంటారు. అంటే ఆకుకూరని తీసుకొచ్చేసి అమ్మటం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఆకుని గుప్పెడు లెక్కన అమ్ముతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అడవి ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు లేదంటే పట్టణ ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా సరే తెప్పించుకొని ఈ యొక్క ఆకుని కనీసం సంవత్సరంలో కొన్ని రోజులైన పాటు తీసుకొని సంవత్సరం అంతా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. దీన్ని చూడండి, బలిజకాయ అంటారు. అవకాశం ఉంటే వీటిని కూడా బలిజ పండ్లను తెప్పించుకోండి. అలాగే కొన్ని ప్రాంతాల్లో వీటిని మార్కెట్లో సంతల్లో అమ్ముతూ ఉన్నారు. అవకాశం ఉంటే మీకు కనపడితే వీటిని తీసుకొని కొనుక్కొని ఖచ్చితంగా తిని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండండి. మంచి రుచిగా అయితే పండిన పండ్లు చాలా బాగుంటాయి.